హలో అండి. లాస్ట్ సండే chicken వద్దులే, కోడిగుడ్డు చిక్కుడుగాయ వేసి కర్రీ చేద్దాం. ఈ మధ్య నాన్ వెజ్ ఎక్కువ తినేస్తున్నాం వద్దులే అని అనుకున్నామండి. అంతలోపలే మా అమ్మ డెసిషన్ మార్చుకుంది. ఎందుకు మార్చుకుందో ఏమో కానీ పాపం ఆ కోడి బతికిపోయా అనుకుంటది. అంతలోపలే మా అమ్మ డెసిషన్తో ఆ కోడికి భూమి మీద నూకలు చెల్లిపోయాయి. ఒక్క కోడి కాదండి బాబోయ్, రెండు కోళ్ళు చచ్చిపోయాయి పాపము. మా నాన్న ముందు వెళ్ళి తెచ్చిన వాటికి ఎముక ఎక్కువ ఉందంట, కండ లేదని చెప్పి మళ్ళీ దాన్ని వెనక్కి ఇప్పించేసి మళ్ళీ లెగ్ పీస్లు కొంచెం lallypop లాగా ఉండేవి మళ్ళీ తెప్పించింది. అందువల్ల రెండు కోళ్ళు చచ్చిపోయాయి ఈరోజు మా వల్ల. సరే ఇదంతా పక్కన పెడితే ఏదో ఒక్క వంట చేయడానికి వచ్చాను అనుకోండి, మొత్తానికి మీరు వంట చేయడం ఆపేసి నా చేతే చేపిస్తున్నాడు అన్నాడు మా నాన్న. ఇక్కడ ఇంకొక హైలైట్ ఎందుకు తెలుసా, మా చెల్లికి హాస్పిటల్లో వర్క్ అయిపోయిందని చెప్తే బుజ్జిది నేను మా డాడీ కార్ వేసుకుని వెళ్ళాను తీసుకురావడానికి. మా అమ్మ మధ్యలో ఫోన్ చేసింది, ఏమ్మా అంటే ఆయిల్ కాగుతుంది డాడీ నువ్వు ఎక్కడా అని. మా నాన్న అన్న డైలాగ్కి మా అమ్మ కూడా అలానే చేసింది. ఆ మ్యారినేట్ చేసిన chicken మా డాడీయే వెళ్ళి ఫ్రై చేయాలంటే వెళ్ళేసరికి ఫ్రై చేసి ఉంటుందేమో గబాన్ పొట్లేద్దాం అనుకున్నాం, తినేసరికి మూడైందనమాట. మొత్తానికి ఈ రోజు మా వల్ల రెండు కోళ్ళు బలి. ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి.